జ్యువెలరీ కొనాలంటే the best place వచ్చేసి బేగం బజార్ అని అందరు చెప్తూ ఉంటారు. కానీ అక్కడ హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి మాత్రమే కొన్ని షాపుల్లోకి అనేది ఎంట్రీ ఉంటుంది. సింగిల్ పీసులు చూడాలంటే కనీసం మనల్ని లోపలికి ఎంటర్ కూడా చేసుకోరనమాట. ఇదైతే మా పర్సనల్ ఎక్స్పీరియన్స్, మేము వెళ్ళినప్పుడు జరిగింది. కానీ ఇలా సింగిల్ పీసులు తీసుకోవాలంటే కూడా కొన్ని షాప్స్ అనేవి ఉంటాయి. ఇక్కడ కనిపిస్తున్న వడ్డానం వచ్చేసి నాకు 450 రూపీస్ అయితే పడింది. సింగిల్ లాకెట్ ఉంది. చాలా చాలా బాగుందన్నమాట. ఇదే షాప్లో నార్మల్గా బయట షాప్లో తీసుకోవాలంటే మనకి 800 are 900 ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్నటువంటి వడ్డానం వచ్చేసి 3 లాకెట్స్తో ఉందన్నమాట. మనకి లక్ష్మీ అమ్మవారి లాకెట్స్తో ఉంది. ఇది వచ్చేసి నాకు 550 రూపీస్ మాత్రమే పడింది. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి నేను నార్మల్గా బయట షాప్లో అడిగితే 1500 అయితే చెప్పారనమాట. అక్కడ నాకు 550 రూపీస్కే వచ్చింది. చాలా చాలా బాగుంది.